ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ త్రీ బార్డర్ ప్రాంతంలో భారత్లోనే అత్యంత భయంకరమైన మావోయిస్ట్ కమాండర్ madvi hidma భద్రతా బలగాల ఎన్కౌంటర్లో హతమార్చబడ్డాడు. మంగళవారం ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవిలో జరిగిన ఈ ఘటనలో హిడ్మాతో పాటు అతని భార్య, మరో 6 నక్సలైట్లు కూడా మరణించారు. మొత్తం 8 మంది మావోయిస్టులు హతమైనట్లు అధికార వర్గాలు తెలిపాయి. 43 ఏళ్ల Hidma People's Liberation Guerrilla Army Battalion 1 commander. Chhattisgarh Bastar నుంచి సెంట్రల్ కమిటీలో చేరిన ఏకైక గిరిజన నేత. తలపై 50 లక్షల బహుమతి ప్రకటించబడిన మోస్ట్ వాంటెడ్ నక్సలైట్ ఇతనే. 2010లో దంతేవాడలో 76 మంది సిఆర్పీఎఫ్ జవాన్లను, 2021లో సుక్మాలో 22 మంది భద్రతా సిబ్బందిని ఊచకోత కోసిన దాడులకు హిడ్మానే మాస్టర్ మైండ్ అని భద్రతా వర్గాలు ఆరోపిస్తున్నాయి. మొత్తం 26 కేసుల్లో అతనిపై రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ అయింది. అసలు విషయం ఏమిటంటే, గత వారం ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ హిడ్మా తల్లి మద్వి పుంజీని కలిసి ఆమెతో కొడుకా ఇంటికి రా, లొంగిపో అని చెప్పించి వీడియో రికార్డ్ చేయించారు. ఆ రోజు ఆమెతో కలిసి విందు కూడా భోజనం చేశారు. కానీ హిడ్మా తల్లి మాట వినలేదు. ఆయుధాలతోనే అడవుల్లో మడుగులొత్తు. చివరికి ఈ రోజు ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఆపరేషన్లో ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా పోలీసులతో పాటు కేంద్ర బలగాలు సంయుక్తంగా పాల్గొన్నాయి. హిడ్మా మరణంతో మావోయిస్ట్ ఉద్యమానికి బలమైన దెబ్బ తగిలినట్టు అధికారులు చెబుతున్నారు.